బ్యూటిషియన్ 25 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ నాది. అప్పటి వరకు నేను ఓన్లీ యాజ్ ఎ బ్యూటిషియన్గానే తెలుసు అందరికీ. కానీ ఆ రోజు నాకు అందరు తెలిసినారు ఇక్కడ వచ్చిన అందరు. తెలంగాణ నుంచి చూసింది ఓన్లీ టీవీలోనే, కానీ ఇక్కడ మీరు మీకు అందరికీ లైవ్గా చూస్తుంటే నేను ఎంత అదృష్టంగా ఫీల్ అయినాను ఆ రోజు. ఆ రోజు నేను మైక్ పట్టుకోవాలంటే కూడా టెన్షన్ పడ్డాను. అచ్చన్న గారు నాకు మాట్లాడమంటే వద్దన్నా, నేను ఫస్ట్ టైం వచ్చాను, నేను సారీ అని చెప్పాను. సారీ అన్నా, కొంచెం టైం పట్టింది నాకంతే. కానీ ఆ రోజు నేను ఆ రామన్న గారిని కానీ చిన్న అన్న గారిని కానీ, అంటే ఇంతమంది ఉన్నారు, మనకి ఇంత టాలెంట్ ఉంది, ఇదంతా ఉంది, నన్ను చూసి ఇంకో 10 మంది. ఆ రోజు పెట్టిన స్టేటస్కి నైట్ 10 o'clock ఒక పాప ఫోన్ చేసింది, ఇద్దరు అబ్బాయిలు, అక్క నువ్వు వెళ్తున్నావు, నీకు ఏమొస్తుంది అని. నేను ఫ్యూచర్లో నీ కొడుకులకు పెళ్ళి అవుతుంది కదా, వాళ్ళ కోడళ్ళకి యూజ్ అవుతుంది అది. రేపు నాకు ఒక కూతురు ఉంది, కోడళ్ళు ఉంది, నాకు ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది, నన్ను చూసి ఇంకో 10 మంది వెళ్తారు, 10 మంది ప్రశ్నిస్తారు. ఇప్పుడు నా గేమ్లో నేను ఏమి పార్టీ కాదు, పిబ్బి నాతో మాట్లాడడానికి ఈమె కరెక్ట్ మాట్లాడుతుంది, ఏదున్నా రైట్ ఫాలో అవుతుంది, అదొకటి ఉంది. సో ఇట్లా మంచిగా మనం వెళ్తూ ఉంటే ఇంకా మనతో పాటు ఇంకా వస్తారు. నీకు ఏంది లాభం అంటే లాభం కాదు, మనం ఇంకో 10 మందిని జాయిన్ చేస్తే అది లాభం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన భాగ్యలక్ష్మి అక్కకి ఎప్పటికీ నేను పాదాభివందనాలు చేస్తూనే ఉంటాను, ఎప్పటికీ కూడా నేను అక్క వెళ్తూనే ఉంటాను. మా ఆయన కాన్ఫిడెన్స్ తోటి మా ఆయన చెప్పిండు, నువ్వు అక్కతో వెళ్ళు. నిర్మల అక్క కూడా చాలా ధైర్యం ఇచ్చింది నాకు. నిర్మల అక్కతో ఇంకా సారీ కొంచెం టెన్షన్ ఉంది, అంటే ఎగ్జైట్ అవుతున్నాను అంతే. అక్కతో ఒక 50% అయితే నిర్మల అక్క చెప్పిన ఆ బాధ్యత గురించి చెప్పిన, నువ్వు వెళ్ళు అక్కతో నుండు, నువ్వేం కాదు, నేను కూడా అక్కతో నుండి ఒక స్టేజ్ ఉన్నది ఇప్పటికి ఆ పేరు వస్తుంది నీకు. మనకి పేరు రావాలి, డబ్బులు కాదు. పేరు అంటే పని చేసి ఆ పేరు సాధించాలి. ఊరికే పోయి మీటింగ్స్ అటెండ్ చేసి కాదు, మనం మాట్లాడాలి, మన హక్కుల గురించి మాట్లాడాలి. ఇప్పుడు అన్న అన్నట్టు జీరో వడ్డీ, అక్క అన్నట్టు అన్న అన్నట్టు జీరో వడ్డీ కాదు. నిజమే, మా ఇంటి దగ్గర కూడా అందరూ డ్వాక్రా మహిళలు అందరూ ఉన్నారు. ఎంతసేపు వాళ్ళు టెన్షన్ పడుతూనే ఉంటారు, నెల వచ్చిందంటే కట్టాలి, ఇది అది అని. అంటే సొంతంగా ఆలోచిస్తలేరు వాళ్ళు ఏమి. వాళ్ళ మీడియేటర్లన్నీ కట్ చేసుకుని వాళ్ళకి 20,000 ఏదైనా శాంక్షన్ అయితే అది 15 వరకే వస్తుంది, పై అంతా డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది. సో అలాంటి రైట్స్ ఏమైనా మాట్లాడడానికి మనకి ఈ సింహగర్జన అనేది చాలా బాగా యూజ్ అవుతాయి మన రైట్స్ మనం చేసుకోవడానికి. మన కోసం కాకుండా ఫ్యూచర్ కోసం మాత్రం కంపల్సరీ పోరాడాలి. అన్న అన్నట్టు జాబ్స్
ఇప్పుడు వస్తా వెళ్తా చూస్తా అంతే. ఇంతమంది ఉంటారు, వీళ్ళు బీసీ నుండి వచ్చిళ్ళు, ఆడవాళ్ళని ఎక్కడ పంపించారు. నిజం చెప్పాలంటే మా ఫ్యామిలీలో అక్క అన్నది బీసీ నుండి ఇట్లా భాగ్యలక్ష్మి అక్కని కలవచ్చు నువ్వు వస్తే ఈ మీటింగ్లో అన్నది. మెయిన్ అక్క కోసం వచ్చిన నిజం చెప్పాలంటే ఎప్పుడూ చూస్తా మిమ్మల్ని, మా ఇంటి వరకు వచ్చిండ్రు మీరు, మా తోటి కోడలు వాళ్ళ ఇంటి వరకు వచ్చిండ్రు. ఈసారి కలవాలి. అసలు ఆడవాళ్ళంటే ఏంది, ఎందుకు పోరాడతారు, బయటికి ఎందుకు వస్తారు, ఊరికే తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, టైం వేస్ట్ అని. లేదు, నేను కూడా తెలుసుకుందామన్న ఉద్దేశంతోనే బయటికి రావడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన సువర్ణ అక్కకి, తర్వాత భాగ్యలక్ష్మి అక్కకి నమస్కారం చెప్తూ thank you.
అయితే ఈ OBC central committee chairman Bhagyalakshmi గారు అక్క గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన చెల్లెళ్ళ అక్కలు కూడా నమస్కారం తెలుపుతున్నాను. అలాగే మరి మా యొక్క సపోర్టు మరి బీసీలందరికీ కూడా ఉంటుందని మరి నేను.
అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ నమస్కారం. మహిళా సింహ గర్జన బాగానే ఉంది. మహిళలు ఇంతవరకు ఒంటరి కుందేలు ఉన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి రంగంలో ముందుండి రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు నడపాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఓబీసీ మహిళా సింహగర్జన మహాసభ వారి అధ్యక్షులు అక్షయ్ గారికి, అది భాగ్య గారికి, చెన్నన్న గారికి, మిగతా వాళ్ళ పేర్లంతా తెలియదు. కొత్తగా వచ్చినాం కాబట్టి మాకు అన్ని విషయాలు తెలియదు. బ్యానర్ కొట్టించేటప్పుడు కూడా అచ్చన్న గారు నాకు కూడా విషయం తెలియదు నాకు. ఇలాంటి సింహగర్జన పెట్టి మహిళలు ఇంకా ముందుకెళ్తే బాగుంటుందని నా యొక్క మాట.
అందరికీ ధన్యవాదాలండి. నా పేరు శ్రీనివాస్, ప్రత్యేకంగా కామారెడ్డి మాది. సో నేను లాస్ట్ టైం అక్కని కలిసినాను, అక్కని కలిసి కొంచెం ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా సేమ్ లైక్ ఇందాక ఆవిడ చెప్పినట్టు అంటే చెప్తే అంటే విన్నా కానీ ఒకసారి వచ్చినప్పుడు నేను కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈ మహిళా సింహగర్జనకి నా వంతు కృషి, నా అయ్యే పని ఖచ్చితంగా చేశాను. భాగ్యలక్ష్మి.